Hey guys, welcome back to my channel Madhudeepu official. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. So first of all good morning. ఇప్పుడే మేము లేచామన్నమాట ట్రిప్లో. ఈరోజు మనం ఎక్కడున్నాం? Mysore. మైసూరే కదా, మైసూర్లో ఉన్నామన్నమాట. సో నిన్న వ్లాగ్ ఎవరైనా చూసి ఉండకపోతే ఫస్ట్ ఆ వ్లాగ్ వెళ్ళి చూస్తేనే మీకు ఈ వ్లాగ్ అనేది అర్థమవుతుంది. సో ఈరోజు మా డే స్టార్ట్ అయింది. ఇప్పుడు నేను ఫ్రెష్ అవుతున్నాను. మధు జస్ట్ ఇప్పుడే లేచాడు. వ్లాగ్కి మధు లేచినప్పటి నుంచి అని చెప్తే వీడియో అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా మా గర్ల్స్ థింగ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, బట్టలు. నేను ఇప్పుడు ఏం డ్రెస్ వేసుకుంటున్నానో ఇవన్నీ ఇప్పుడు ఏం డ్రెస్ వేసుకుంటున్నానో చూపిస్తాను. సో ఒక మంచి అవుట్ఫిట్ అనమాట. వేసుకున్న తర్వాత మాట్లాడతాను. సో ఇప్పుడైతే నేను వెళ్ళి ఫ్రెష్ అయిపోయి వచ్చేస్తాను. బాయ్
Bye bye bye.
ఇప్పటివరకు డాన్స్ ప్రాక్టీస్ చేసుకున్నా, డ్రెస్ వేసుకున్న తర్వాత ఏం రీల్స్ చేయాలి అని చెప్పి అదన్నమాట ముచ్చట.
Guys.
So guys, getting ready guys. Two different looks కదా. అచ్చా అచ్చా గుర్తొస్తుంది.
అచ్చా అచ్చా సారీతో ఎలా అవుతుంది?
అచ్చా అచ్చా నాకు ఇది ఈ డ్రెస్ అచ్చా అచ్చా సాంగ్ Adhivasi Hairoil crimping నాకు జడేస్తే
బేబీ
క్రింపింగ్
క్రిప్టింగ్
కాదు, క్రింపింగ్ బ్రో.
అరుంధతి బొమ్మలి
మొదల నేను మొదల.
జేజమ్మ జేజమ్మ బాబోయ్.
నా దాంట్లో కూడా సేమ్ ఇచ్చేస్తాను.
Hi guys,
Hi guys,
Hello everyone, welcome to Madhu Deepu official and Mysore also.
welcome to Mysore.
అసలు ఎంత కలగా ఉన్నాం చూడండి ముగ్గురు కూడా.
Yeah, so beautiful.
ఇద్దరులో ఎవరు బాగున్నారు కామెంట్ చేయండి,
అమ్మా అలా ఓకే లైక్ చేయండి పోనీ.
ఓకేనా? ఆ లైక్స్కి ఎంత, సారీ ఆ కామెంట్కి ఎన్ని లైక్స్ వస్తే
ముగ్గురు.
మా ముగ్గురులో ఎవరు బాగున్నా చెప్పండి ఇంకా.
చూస్తాను. ఇద్దరు మేద్దర main
ఓకే మేము సరే సరే ఓకే. నన్నైతే దీపోదం రెడీ చేసింది, మొత్తం దీపోదమే రెడీ చేసింది. హెయిర్ లుక్ స్టైల్ అంతా
అవును, నన్ను ఎవరు రెడీ చేయలేదు, ఇంక నేనే రెడీ అయ్యాను.
one man army single verse.
yes, ready అవడానికి కూడా ఏం లేదు, ఇంకా
Lohitha single కదా,
అంతే. ఓకే సింగిల్ అని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావు బ్రో.
లోహిత కాదా?
సింగిలే.
అంతే అంతే
మరి ఆ అంతసేపు గ్యాప్ ఇచ్చావు ఏంటి?
అంటే ఏం లేదు, నార్మల్ గానే.
అంతే అంతే. షాక్ అయింది అంతే.
షాక్ అయ్యారా?
షేక్ అయ్యా.
చాలా చాలా షాక్ అయ్యా సింగిల్ అంటే.
ఏ వీడియో ట్రై చేస్తున్నాడు ఫస్ట్ చెప్పాలంటే.
నేను
అమావాస్య రోజు ప్రపోజ్ చేస్తాడు.
అది కూడా క్యాబేజ్ పువ్వు.
సో బేబీ రెడీ అయిపోయావా?
నువ్వు నాకు గాబరా పెట్టకు మధు. నేను ఎంతసేపు నీకు జడేసుకుని ఆ జడేసుకుని అన్నీ చేసుకుంటున్నా.
పాపం అసలు నన్ను నిన్ను రెడీ చేసి లాస్ట్కి రెడీ అవుతున్నాను.
తకిట తకిట తకిచు నా చందమామ నువ్వే. లేట్ అయిపోతుంది యాక్చువల్లీ. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాలి, లంచ్ కూడా లేదు. టైం ఎంత?
1 o'clock.
Wow, 1 o'clock. Nice.
వీటిలోకి
1 o'clock అదే కదా.
బొట్టు వచ్చిందా?
బొట్టు లేదు. అక్కడ చాలా
ఇక్కడ నేను ఇక్కడ నుంచి చేస్తాను, ఇక్కడ నుంచి చేస్తాను.
వస్తే కాల్ చేసేస్తున్నాడు హ్యాపీ ఆడు, కంటిన్యూస్గా ఫోన్ చేస్తున్నాడు.
సో ఫైనల్గా 10 o'clockకి రమ్మన్నారు మనకి. 10కి రమ్మంటే 12, 12:30 అయింది. సో బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఏమీ చేయలేదు, జస్ట్ వీళ్ళు ఇంకా రాలేదు, రోహిత వాళ్ళు బ్లాగ్ తీసుకుంటున్నారు. సో ఈ లోపు ఒక 3 జ్యూసెస్ అయితే చెప్పాను, వాటర్ మెలన్ జ్యూస్ అవి తాగేసి ఫాస్ట్గా వెళ్ళిపోవాలి.
వాటర్ మెలన్.
ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో లొకేషన్ ఏంటి చూపిస్తాను.
ఇక్కడ వర్షం పడుతుంది.
అక్కడ వర్షం పడుతుంది, ఇక్కడ ఇంత ఎండగా ఉందో అక్కడ ఫుల్ వర్షం అంట. సో
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అవుట్ఫిట్స్ ఎలా ఉన్నాయో చెప్పండి.
చాలా ఆకలేస్తుంది. ఇంకా మాకైతే కొంచెం జ్యూస్ are sandwich ఏమైనా ఆర్డర్ చేసుకుందామని కేఫ్కి వచ్చాము. సో ఇక్కడ ఓన్లీ ఐస్ క్రీమ్స్, కేక్స్ అవే ఉన్నాయి, అందుకని చెప్పి శాండ్విచ్
ఏ గెటాక్స్ ఐస్ క్రీమ్ ఉందా? అది గెటాక్సేనా చూడు.
అండ్ శాండ్విచ్.
భయ్యా
ఇంకేం తినాలి?
ఇక్కడ ఏముంది?
అన్ని ఐస్ క్రీమ్సే ఉన్నాయి.
జ్యూస్, ఫ్రూట్ సలాడ్ కూడా ఉంది, అది తిందాం.
శాండ్విచ్ పెరి పెరి పన్నీర్ ఉందండి. పన్నీర్
ఫైనల్గా మనమైతే Adhivasi హక్కి పిక్కి కమ్యూనిటీకి వచ్చేసాము. ఇక్కడ ఏంటి అసలు ఈ ఆయిల్ ఏంటి, ఎలా రెడీ చేస్తారు అండ్ చాలా వీడియోస్లో ఈ మధ్య ఎక్కువ వైరల్ అవుతున్నాయి, అందరు వీడియోస్లో చూస్తున్నాము. కానీ నాకైతే రీసెర్చ్ చేయాలని అనుకుంటున్నాను, ఇది నిజంగా ఒరిజినల్లా కాదా. మా ఇంట్లోనే చాలా మంది ఉన్నారు హెయిర్ ఫాల్తో ప్రాబ్లం ఫేస్ చేసేవాళ్ళు అండ్ హెయిర్ లేకుండా అండ్ ఫోర్ హెడ్ ఎక్కువ ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా చాలా మన ఇంట్లోనే చాలామంది ఉన్నారు. అండ్ నాకు కూడా రియల్గా చాలామంది కమెంట్స్ చేస్తూ మెసేజెస్ చేస్తూ ఉంటారు, అక్క మీరు ఆ ప్రమోషన్ చేస్తున్నారు అది కరెక్టా కాదా, ఒరిజినల్లా కాదా అని చెప్పి నాకే చాలామంది డిఎమ్స్ వస్తాయన్నమాట. సో వాళ్ళందరికీ కూడా నేను ఈ Hairoil అసలు ఏంటి, ఇది ఒరిజినల్లా కాదా అని చెప్పి ప్రూవ్ చేయడానికి అయితే రీసెర్చ్ చేయడానికి నేను ఇక్కడికి వచ్చాను. అండ్ ఇక్కడ అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ రియల్గా ఉన్నాయన్నమాట. సో అది ఏంటి అసలు, అది ఎలా ప్రిపేర్ చేస్తారు అని చెప్పి వీళ్ళతోనే మనం మాట్లాడి కనుక్కుందాం. వచ్చేయండి. నమస్తే, హాయ్, మీ పేరు?
కావేరి.
కావేరి. ఇప్పుడు కావేరి గారు హెయిర్ చూడండి ఎంత లాంగ్ ఉందో. నెక్స్ట్ ఇంకా 3 monthsలో నాకు కూడా అంత హెయిర్ రాబోతుంది. అసలు అది నీ సీక్రెట్ ఏంటో మనం కూడా కనుక్కుందాం, చెప్పండి.
ఇది Adhivasi original Hairoil madam. మనం ఆదివాసీ హక్కిపికి వాళ్ళు ఏమి చేస్తారంటే అడవిలో పోయి 108 వనమూలికలు ఇట్లా తీసుకొస్తారు.
దగ్గర
చూడండి, ఇట్లా తీసుకొస్తారు, ఇట్లా తీసుకొస్తారు.
పర్లేదు
ఇట్లా 108 వనమూలికి తీసుకువచ్చి ఇట్లా ఇంట్లోనే తయారు చేస్తాం మేము.
ఓకే.
అన్నీ ఒరిజినల్గా ఉంటాయి. లేడీస్కి అయితే 6 నెలల కోర్సు ఉంటుంది, జెంట్స్కి అయితే 3 నెలల కోర్సు ఉంటుంది.
ఆహా.
6 నెలల కోర్సు వాడితే ఇట్లా ఉంటుంది, స్మూత్గా షైనింగ్గా పెరుగుతుంది, డాండ్రఫ్ అన్నీ కంట్రోల్ అవుతుంది, రుసికుండా డాండ్రఫ్ అన్నీ కడతని పోతుంది, ఇట్లా స్మూత్గా పెరుగుతుంది.
ఓకే ఓకే ఓకే
సరే 6 నెలల కోర్స్ చేస్తే ఇంకా తర్వాత ఎప్పుడు మనకి ఎండుకూలు సమస్య ఉండదండి.
ఓకే
ఇట్లా ఉంటుంది. ఇట్లా తయారు చేసేది మనం ఇట్లా తయారు చేస్తాం, రండి చూపిస్తాం. ఇట్లా ఉంటుంది. 2 బాటిల్ కోర్స్ ఉంటుంది లేడీస్కి.
ఓకే.
ఇట్లా 2 బాటిల్ కోర్స్ చేస్తే ఇంకా తర్వాత మనకి ఇంకా ఎండుకల సమస్య ఉండదండి.
ఈ 2 బాటిల్స్ యూస్ చేస్తే చాలు.
చాలండి.
మళ్ళీ తర్వాత
తర్వాత ఇంకా కావాలంటే మీరు మనం వెబ్సైట్లో ఆర్డర్ చేయాలండి.
ఓకే.
వెబ్సైట్లో ఆర్డర్ చేసి
మనం ఇంకా కంటిన్యూస్గా ఆయిల్ అనేది అందరికీ ఇంపార్టెంట్.
అవును మేడం,
డైలీ మనం డైలీ కాకపోయినా వీక్లీ ట్వైస్ రాసుకుంటాం. మనకి ఇంకా చాలు అనుకున్నా మనం యూస్ చేసినా ప్రాబ్లం ఏం లేదు.
ప్రాబ్లం ఏం రాదు మేడం, దీంట్లో సైడ్ ఎఫెక్ట్ ఏమి ఉండదు.
ఓకే. సో ఈ ఆయిల్ ఎలా యూస్ చేస్తారో అడుగుదాం, ఇప్పుడు అడిగి తెలుసుకుందాం.
సార్ ఇది వచ్చి Adhivasi హర్బల్ ఆయిల్.
చెప్పండి.
ఇది అంటే మేము సొంతం ప్రిపేర్ చేసిన ఆయిల్. ఇది ఆయిల్ వచ్చి మీకు ఆన్లైన్లో బై వన్ గెట్ వన్లో రాదు. అంటే Adhivasi 108 వనమూలికతోని తయారు చేసిన ఆయిల్ ఇది. ఇది ఆయిల్ వచ్చి సొంతంగా మేము వాడి మా జుట్టు మంచిగా పెరిగేసి దాన్ని కట్ చేసి అమ్ముతున్నారు. ఫస్ట్గా అంటే ఇప్పుడుకి ఒక 5 years 10 years బ్యాక్లో వచ్చి మాకు పర్చేస్ లేదు ఆయిల్ వచ్చి, సరేనా.
ఓకే.
సొంత మేము అడవిలో చేసి మాకు మా జుట్టు మీద వాడి సినిమా షూటింగ్ చేస్తారు కదా, పెద్దోడు, వాడిని మా జుట్టు అన్ని సేల్ చేస్తున్నా.
ఓకే.
బిగ్గు టోపు ఇలా చేయడానికి సేల్ చేస్తున్నా.
అవునవునవును అవును.
అది అయిన తర్వాత 2019 2018 10లో మాకు ఒక్కొక్క బ్యాగ్లో ఈ ఆయిల్ మనం తీసుకొని అన్ని ప్లేస్లో కేరళ, ఆన్ తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర ఓన్ కంట్రీలో మేము సేల్ చేస్తున్నా. సింపుల్గా 10-20 బాటిల్ తీసుకొని అలాగా పర్చేస్ అయ్యాయి. ఇప్పుడు వైరల్ అయింది Adhivasi ప్రోడక్ట్.
ఓకే.
బాగా మంచిది, బాగా మంచి రిజల్ట్ వస్తుంది. మీరు ఆన్లైన్లో కూడా పెడితే చాలా మంచిది.
మరి ఒరిజినల్ వస్తాయంటారా?
పెద్దోడు
మరి ఇందులో ఫేక్ కూడా చాలా ఉన్నాయన్నారు.
ఒరిజినల్ కోసం మేము కష్టపడుతున్నాను. మేము ఇప్పుడు మీరు తీసుకోదానికి ఫోన్ చేస్తారు, మళ్ళీ మా ప్రోడక్ట్ వెళ్ళిన ముందే అక్కడికి డూప్లికేట్ వెళుతుంది. Buy one get one 399, 499 Adivasi name ఉంటుంది. అది వచ్చి ఒరిజినల్ ప్రోడక్ట్ మాది కాదు.
సో మనకి ఒరిజినల్ ఏది ఫేక్ ఏది అనేది ఎలా తెలుస్తుంది?
ఇది ఒరిజినల్ సార్.
ఇది ఒరిజినల్.
ఇది ఒరిజినల్ అంటే Adhivasi నూనె ఒరిజినల్ కావాలా, హాఫ్ లీటర్ నుంచి 1 లీటరే వస్తుంది.
ఓకే ఓకే.
అదిన తర్వాత 100 మిల్లీ ఇలా వస్తుంది బోట్లో. ఇది వచ్చి ఖాళీ నీళ్ళు, ఏమి ఒరిజినల్ ప్రోడక్టే లేదు, డూప్లికేట్.
ఇది వచ్చేసరి ఇప్పుడు మార్కెట్లో ఉండేది డూప్లికేట్. ఇప్పుడు ఇది మీరు రెడీ చేసింది.
ఒరిజినల్ ఇలా ఉంటుంది, హాఫ్ లీటర్ నుంచి 1 లీటరు.
ఓకే.
అది వాడితే బాగా మంచిగా ఎయిర్ పెరుగుతుంది. సొంతగా మా జుట్టు కూడా మీరు చూడండి సార్.
ఏ ఎస్కా
ఇలా మంచి జుట్టు కావాలా, ఒరిజినల్ ప్రోడక్ట్ మీరు ఆర్డర్ చేయండి, వాడండి, మంచిగా మీకు రిజల్ట్ పెరుగుతుంది.
నువ్వు ఆ ముడి డూప్లికేట్ వేసుకో అవసరం లేదు, నీకు నువ్వు కూడా ఇంకా ఒరిజినల్ అనమాట.
వేసేయండి.
వద్దొద్దులే, వద్దు.
సో అది డూప్లికేట్ అనమాట మధు వేసుకున్నది.
సెట్ అది.
ఇంకా మనం అలా వేసుకోకర్లే, నీకు కూడా అంత హెయిర్ పెరిగిపోతుంది.
ఇది ఒకసారి చూపించు యూట్యూబ్లో చూపించు.
మీకు మంచి ప్రోడక్ట్.
అండ్ ఇది మార్కెట్లో చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి, డూప్లికేట్ ప్రొడక్ట్స్. అండ్ ఇది వచ్చేసి ఒరిజినల్ అనమాట. సో మనం డైరెక్ట్గా స్టోర్లో నుంచి తీసుకుంటే మనకి చాలా బెటర్. సో ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
మళ్ళీ సార్ ఏమంటే మాది వాట్సాప్ కాంటాక్ట్ నంబర్ మాది స్క్రీన్ పైన ఒరిజినల్ మీకు ప్రోడక్ట్ కావాలా, మాది స్క్రీన్ పైన డిస్క్రిప్షన్లో మంచి ఒరిజినల్ నంబర్ ఉంది, దాంట్లో కాల్ చేయండి. అలా కాల్ మీకు లేదు అంటే మాకు వెబ్సైట్ లింక్ ఉంటుంది, దాంట్లో పోయి మీరు ఆర్డర్ చేయండి, మంచి ప్రోడక్ట్ వస్తుంది మీకు.
వెబ్సైట్
400 499 దాంట్లో వచ్చింది అన్ని ఫ్రాడ్. మీకు ఒరిజినల్ కావాలా 1500 నుంచి 3000, 1000, 1500 ఎలా పడుతుంది ప్రైస్. ఒరిజినల్ Adhivasi నూనె కావాలంటే
మన వెబ్సైట్లో నుంచి మనం తీసుకున్నట్టయితే ఇప్పుడు మనకు ఒరిజినల్ దొరుకుతుంది.
తీసుకున్నంటే మీకు నిజంగా ఒరిజినల్ ప్రోడక్టే వస్తుంది సార్. అలాగా ఏమి మోసం ఉండదు. ఇది వచ్చి ఫేక్ ఐటమ్స్ చూసుకోండి సార్ ఒకసారి.
ఇది వాటర్లా ఉంటుంది.
ఇందులో వచ్చి బ్లాక్ కలర్ కెమికల్ నీళ్ళు ఇది.
ఓకే,
ఇది చాలా మంచిగా
ఎంత బాటిల్ ఎంత
ఇది మీరు రెడీ
గట్టిగా ఉంది.
మేడం?
చేసింది,
1500 వస్తుంది.
మా సొంత రెడీ చేసింది.
సొంత రెడీ చేసింది.
అవును అవును.
మాకు డిస్కౌంట్ ఇస్తారా?
ఇది వచ్చి లేడీస్, జెంట్స్, చిన్న పిల్లోడు, పెద్దోడు ఎవరైనా రాసుకోవచ్చు. ఏమి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, బాగా మంచిగా హెయిర్ పెరుగుతుంది, లాంగ్ అవుతుంది.
ఓకే,
మేము రియల్గా ప్రిపేర్ చేస్తాం కదా సార్, రియల్గా మేము ప్రిపేర్ చేస్తాం కదా, అది కూడా మీకు చూపిస్తాను రండి.
ఇది ఎక్కడికైనా ఆల్ ఓవర్ డెలివరీ ఉంటుందా?
సార్ దీంట్లో ఏమంటే మీకు అకస్మాత్ ఏమన్నా మీరు వెబ్సైట్లో మీరు ఇప్పుడు డైరెక్ట్గా వెబ్సైట్లో మీరు ఆర్డర్ చేస్తారు కదా, ఆ ఆర్డర్లు మీకు ఏమైనా డౌట్ ఉంటే మా నంబర్ కూడా ఉంటుంది, మా నంబర్ పైన మీరు ఫోన్ చేసి డైరెక్ట్గా అడగొచ్చు.
అడగవచ్చు.
డైరెక్ట్లీ మీరు అడగొచ్చు, డీటెయిల్ అన్ని మీరు కనుక్కోవచ్చు సార్. దీంట్లో సైడ్ ఎఫెక్ట్ ఏమవుతుంది, చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళు అందరూ వాడేది.
ఇవన్నీ ఫేకా?
ఫేక్ మేడం.
ఇది కూడా చేస్తున్నారు మేడం. ఇది మా సొంత ఫొటోస్, మా ఫొటోస్. ఇది బై వన్ గెట్ వన్. ఇది వచ్చి ఒరిజినల్ కాదు చూడండి,
ఇది
ఓకే, కాదు.
నీళ్ళు Fake fake fake
fake.
ఇది Check చేయండి సార్, అది ఓపెన్ చేస్తే అది నీళ్ళు మాదిరిగా ఉంటాయి సార్.
duplicate. మీకు తెలుస్తాయి ఒరిజినల్ ఎలా ఉంది, డూప్లికేట్ ఎలా ఉంది మీకే తెలుస్తాయి సార్.
చూపిస్తాను, నేను చూపిస్తాను సార్.
అది ఇది ఒకటేనా?
ఒకటి మేము అది ఇది ఒకటే.
ఒకటే ఒకటే.
దానికి అర్థం.
ఇదిగో ఇది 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 ఓపెన్ చేద్దాం.
ఓపెన్ ఉందా? ఓపెన్ సాక సార్.
ఇదిగో.
కైని మహీన మహ్యాస
అయ్యా ఇది చూడండి మా ఆయిల్ ఎట్లా ఉంటుంది, మన ఆయిల్ చూడండి,
ఏయ్ ఓయ్,
ఇది మాది ఒరిజినల్,
స్మెల్ చూడండి సార్, ఏం పర్వాలేదు, చేతిలో తీసుకోండి, స్మెల్ చూడండి, స్మెల్ చూడండి,
మాది ఒరిజినల్ ఆయిల్ మాదిరిగా ఉంటుంది సార్. ఇది ఆయిల్ మాదిరిగా ఉంటుంది, ఒరిజినల్ ఆయిల్.
డూప్లికేట్ సైడ్లో వేస్తాం సార్ చూడండి.
ఇది డూప్లికేట్ సార్, డూప్లికేట్.
ఓ
ఇది మరి నీళ్లు మాదిరిగా ఉంటాయి చూడండి, మీరు టచ్ చేసి చూడండి, నీళ్లు మాదిరిగా ఉంటుంది.
కలర్ ఉంటుంది.
అది ఫేక్ ఆయిల్ ఇది.
ఇదిలో వచ్చి పర్ఫ్యూమ్ స్మెల్ ఉంది మేడం. ఇది వచ్చి ఒరిజినల్ నూనె స్మెల్ ఉంటుంది.
ఒరిజినల్ నూనె.
ఓకే, ఒకసారి ఒరిజినల్ ఆయిల్ ఇది స్మెల్ చూద్దాం.
దా ఒరిజినల్ దాన్ని
ఇదిగో నీ చేతిలో ఉంది.
ఇది ఎందుకు ఓపెన్ చేయడం కొత్తది?
చేతిలో ఇస్తుంది మేడం, పర్వాలేదు.
ఇది అది రెండు మూడు స్మెల్ చేసి చూడండి.
ఇది ఒరిజినల్ కొబ్బరి నూనెలో మనం చేస్తాం.
స్మెల్ చూపండి.
నిజంగా చాలా బాగుంది అసలు. అసలు ఇన్ని ఇంగ్రీడియంట్స్తో మనకి కలిపి ఇస్తున్నారంటే అందులో ఏదో మ్యాజిక్ అనేది ఉంటుంది డెఫినెట్గా. సో అది మనం కూడా ట్రై చేద్దాం.
డైరెక్ట్గా ప్రిపేర్ చేస్తారు కాడ, అడవిలో చేస్తున్నారు కదా, అదే డైరెక్ట్ చూడవచ్చు.
డూప్లికేట్ ఏది, నువ్వు డూప్లికేట్ వేసుకున్నావా?
డూప్లికేట్ కాదు, నేను ఒరిజినల్
సరే,
అది పర్ఫ్యూమ్,
స్మెల్లే లేదు అసలు. పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుంది.
అది కలర్ నీళ్ళు ఉంటుంది మేడం, దాంట్లో కలర్ నీళ్ళు ఉంటుంది.
పర్ఫ్యూమ్ స్మెల్ అవును.
దాంట్లో ఏమంటే కెమికల్ కొంచెం టాబ్లెట్ వేస్తారు వాళ్ళు, టాబ్లెట్ వేసి రెడీ చేస్తారు అంతే. కొత్త నీళ్ళు ఇది కలర్ వేసేసి కెమికల్ వేస్తారు వాళ్ళు.
ఓకే.
దీనిపైన ఇంకా బెడ్స్ పెడితే వనమూలికి అలాంటివి ఏం చెప్తారు కదా, దాంట్లో ఏమి ఉండదు. ఇదంటే 108 వనమూలికతో రెడీ చేస్తే మనం ఒరిజినల్ నూనె ఇది. ఇది పెట్టుకుంటే చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళు ఎవరైనా వాడచ్చు, ఏ సైడ్ ఎఫెక్ట్ ఉండదు దీంట్లో.
ఓకే, చిన్నపిల్లలు కూడా యూజ్ చేయొచ్చా?
ఒరిజినల్ యూజ్ చేసి మేడం, సంవత్సరం పిల్లల నుంచి ఎవరైనా వాడచ్చు, దీంట్లో ఏ సైడ్ ఉండదు.
ఓకే, మా పాపకు కూడా యూజ్ చేస్తాం.
ఇట్లా మేము వనమూలికతో ఇప్పుడు రెడీ చేస్తాం కదా, రెడీ చేస్తే మేము చూపిద్దాం రండి. ఇట్లా 108 వనమూలికతో ఇట్లా రెడీ చేస్తాము.
ఓకే,
దీంట్లో ఫేక్ ఏమి ఉండవు సార్, ఫుల్ హర్బల్ ఇది, న్యాచురల్లీ వనమూలికతో చేస్తాము.
ఇది మనకి స్టోర్ ఉంటుందా?
స్టోర్ మేడం, షాప్ అంటే మంది కొద్దిగా ఇది నడిచేది. ఇది ఇలాంటివి మనం సిటీలో పెట్టుకుంటాము, దుకాణం పెట్టుకుంటాం కదా, అట్లాంటివి ఏం కాదు. ఇది కొద్దిగా ఇది అంటే కోర్స్ అంటే 6 నెలల కోర్స్ ఉంటుంది లేడీస్కి, జెంట్స్కి 3 నెలల కోర్స్ ఉంటుంది.
ఆహా, ఎన్ని ఇయర్స్ వరకు అలా ఉంటుంది ఆయిల్? ఓకే
3 నెలల కోర్స్ ఉంటే ఇట్లా ఉంటుంది, గ్రోత్ మందంగా దారుగా ఇట్లా ఉంటుంది. ఇట్లా చూడండి, 3 నెలల కోర్స్ అంటే ఎట్లా ఉంటుంది, గ్రోత్ మందంగా ఎట్లా ఉంటుంది.
ఓకే.
లేడీస్కి అయితే 6 నెలల కోర్స్ వాడితే ఇట్లా ఉంటుంది చూడండి, ఇట్లా ఉంటుంది 6 నెలల కోర్స్ చూడండి.
ఏది లోహిత,
ఇట్లా 6 నెలల కోర్స్కి ఇట్లా ఉంటుంది, మందంగా ఇట్లా ఉంటుంది మనకి. ఎప్పుడు ఇంకా ఎండుకలు మనకి సమస్యమే ఉండదు మేడం, అట్లా ఉంటుంది. గ్రోత్ మందం షైనింగ్గా లావుగా ఉంటుంది,
మనం ఆయిల్ ఇంకా యూజ్ చేయడం ఆపేస్తే హెయిర్ ఫాల్ అవ్వడం అలాంటివి ఏమీ ఉండదు కదా?
ప్రాబ్లం ఏమి ఉండదు, ఏం ప్రాబ్లం ఉండదు మేడం. ఇది కెమికల్ ఉంటుంది కదా, కెమికల్ దాని ఎంతవరకు ఫాయిదా ఉంటుందో అది అంతవరకే అది ఆపేస్తుంది. ఇంకా అది ఫాయిదా, ఇంకా దాని కెమికల్ ఆసర్ పోయిందనుకో అది ఎక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
ఓకే
ఇది అట్లాంటివి ఏం కాదు, వనమూలిక మనం ఒకసారి మన బేర్లో పోయినాక ఇంకా మన ముసలి అయిన తనక వరకు బాగుంటుంది, గట్టి మందంగా ఉంటుంది.
ఓకే,
సంవత్సరం పిల్లల నుంచి మేడం
ఎవరైనా యూజ్ చేయొచ్చు.
ఎవరైనా వాడచ్చు, వాడచ్చు
నాకు పాప ఉంది, పాపకు యూజ్ చేస్తాను.
వాడచ్చు మేడం, వాడచ్చు మేడం, ప్రాబ్లం ఏం లేదు.
ఓకే,
సరే,
సో చూసారు కదా ఈ Hairoil ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను వాడతాను. ఇంకా ఎన్ని బాటిల్స్ తీసుకోవాలి అని చెప్పి కౌంట్ చేసుకుంటున్నాను. మాకు డిస్కౌంట్ ఇస్తారు కదా?
డిస్కౌంట్ ఇస్తాం మేడం, తప్పదు. మీ ఛానల్ నుంచి మీరు ఎవరైనా ఇంకా వెబ్సైట్లో మీ ఛానల్ నుంచి ఎవరైనా ఆర్డర్ చేస్తే వాళ్ళకి మీరు చెప్పండి, ఇట్లా తీసుకొచ్చినాము, మాకు రిజల్ట్ వచ్చింది, మా ఛానల్ నుంచి మీరు ఆర్డర్ చేయండి, వెబ్సైట్లో మేము డిస్కౌంట్ ఇస్తామని మీరే చెప్పవచ్చు మేడం. అట్లా
తప్పకుండా చెప్తాను. ఎందుకు అంటే హెయిర్ ప్రాబ్లం అనేది అసలు చిన్న మ్యాటర్ అయితే కాదు. మాలాంటి అమ్మాయిలకి ఇంకా చాలా బిగ్ థింగ్ అనమాట. అమ్మాయిలందరికీ కూడా పెద్ద హెయిర్ ఉండాలి, లాంగ్ హెయిర్ ఉండాలి అని చెప్పి చాలా కోరికలు, డ్రీమ్స్ ఉంటాయి. సో వాళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అని మీ ముందుకు తెచ్చినందుకు, నాకు కూడా మీతో షేర్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఫస్ట్ అయితే నేను యూజ్ చేస్తాను అండ్ రిజల్ట్ ఏంటో చూసేద్దాం. సో ఇదనమాట.
ఇట్లా హెయిర్ స్ట్రైట్స్ చేసుకోవాల్సిన అవసరమే ఉండదు మేడం, మీకు అవసరం ఉండదు మేడం, మీకు బాగుంటుంది, మాలాగానే ఉంటుంది మీకు, ఇట్లానే ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది.
అవసరం లేదా? ఓకే, న్యాచురల్గా ఉంటుంది. ఓకే, ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ అయితే నాకు తెలిసి ఏముండవు, ఎందుకంటే అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ అయితే అస్సలు ఉండదు.
ఎందుకు
మార్కెట్లో చాలా ఫేక్ ప్రొడక్ట్స్ అన్నీ వచ్చేసాయి అనమాట. అలా కాకుండా వీళ్ళకి డైరెక్ట్గా వెబ్సైట్ అనేది ఉంటుంది. మీరు వెళ్ళి అందులో ఆర్డర్ చేసుకున్నట్టయితే మా తరపు నుంచి మీరు వెళ్ళినట్టయితే 10% డిస్కౌంట్ వస్తుంది. అలా కాకుండా మాకు వెబ్సైట్లో చేయడం రాదు అని అనుకుంటే వాట్సాప్ నెంబర్ ఉంటుంది. వాట్సాప్ నెంబర్లోకి వెళ్ళి మీరు డౌట్ ఏమైనా ఉంటే మీరు వీడియో కాల్ చేయొచ్చు, నార్మల్గా ఫోన్ చేసి కనుక్కోవచ్చు. అండ్ డైరెక్ట్గా వాళ్ళు వీడియో కాల్లో చూపించి మీకు కన్ఫర్మ్ అయితేనే అప్పుడు ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. సో చూడండి ఎంత షైనీగా ఎంత స్మూత్గా ఉందో, చాలా బాగుంది. అండ్ ఒకసారి చూడండి ఆయన హెయిర్.
సరే
నేను రాసేసుకుంటున్నాను.
మేడం ఇది వచ్చి కిఆర్నల్లి చెప్తారు, కిఆర్నల్లి,
కిఆర్నల్లి,
మా ఊర్లో ఉంటాయి అవి.
కిఆర్నల్లి, మళ్ళీ బ్రహ్మి
బ్రహ్మి,
బ్రహ్మి.
are Neelambari. ఇది వచ్చి దాస్వాళ్, దాస్వాళ్ అది
దాస్వాళ,
మందారం,
వచ్చి మందార పత్తం.
మందారం.
ఇది వచ్చి తందూరి, ఇది వచ్చి అంబ్రెలా చెప్తారు మేము.
తందూరి, అంబ్రెలా.
ఇది వచ్చి బాగా హెయిర్ లాంగ్ చేయడానికి బాగా మంచిగా ఉంటుంది. చూడండి, బాగా హెయిర్ గ్రోత్గా లావుగా పొడుగా లాంగ్ అవుతుంది. ఇది చూడండి, అలోవెరా,
మనం ఇది వచ్చి అల్వేరా. ఇది వచ్చి మన కషండికాయ.
కషండికాయ.
కషండికాయ మన చుండ్రుపులు ఎనుకురు వల్ల వస్తుంది ఇలా రౌండ్ రౌండ్ సేపు ఇది కట్ చేసి అది వాడాలి. ఏంటంటే ఇది కూడా
సో ఇప్పుడైతే మేము 4 బాటిల్స్ తీసుకున్నాము. ఇప్పుడు ఇది ఎలా యూజ్ చేయాలి ఇంటికి వెళ్ళాక?
ఇంటికి వెళ్ళాక మేడం రాత్రి ఒక గిన్నెలోన ఒక 4 టీ స్పూన్ తీసుకోండి. 4 టీ స్పూన్ తీసుకొని చేత్తో ఇట్లా తీసుకొని బాగా ఇట్లా మసాజ్ చేయాలి లోపల.
స్కాల్ఫ్కి ఎక్కువ రాయాలా, హెయిర్కి ఎక్కువ రాయాలా?
హెయిర్ కూడా రాయాలి. హెయిర్ కంటే ఇప్పుడు 2 మూలు అయిపోతుంది కదా, పగిలిపోతుంది కదా, దానికి స్మూత్ చేస్తుంది, దానికి స్మూత్ చేస్తుంది.
పగులుతుంది. ఓకే.
మళ్ళీ ఊడేదాన్ని కంట్రోల్ అవుతుంది, ఎక్కువ తగ్గుతుంది మేడం.
ఫోర్ హెడ్ ఎక్కువ ఉంటుంది కదా, అది కూడా తగ్గుతుందా? పట్టబుర్ర ఉంటుంది చూడు వాళ్ళకి కూడా.
డాండ్రఫ్ అది కూడా కంట్రోల్ అవుతుంది, డాండ్రఫ్ కూడా కంట్రోల్ అవుతుంది. ఇట్లా తీసుకొని బాగా మసాజ్ చేసుకోవాలి. కనిష్టం ఒక 5 నిమిషాల వరకు మనం మసాజ్ చేసుకోవాలి.
ఓకే ఓకే
హెడ్ అంతా పూర్తిగా మనం రాసి ఇట్లా మసాజ్ చేసుకొని ఒక అరగంట ఇడిచిపెట్టి మనం స్నానం చేయాలి.
ఓకే
ఇప్పుడు రాత్రి పోసుకొని మీరు తెల్లవార స్నానం చేస్తే ఇంకా బాగా రిజల్ట్ వస్తుంది మీకు.
ఓకే.
రాత్రి టైం మేడం, మీకు రాత్రి టైంలో దొరకకపోతే 1 అవర్ మీరు స్నానం చేస్తారు కదా, తెల్లవారే స్నానం చేసిన తర్వాత ఒక అరగంట ముందుగా మీరు బాగా స్నానం బాగా మసాజ్ చేసుకొని ఒక అరగంట ఇడిచిపెట్టి స్నానం చేయండి.
ఒక్క రోజులోనే చాలా? ఒక 1 అవర్ ముందు. Okay okay okay
5 రోజుల్లో మీకు రిజల్ట్ వస్తుంది, ఊడేదని రిజల్ట్ అవుతుంది. 15 రోజుల్లో మీకు పెరిగేది స్టార్ట్ అవుతుంది మేడం.
okay fine.
సో చూసారు కదా, నేనైతే ఇప్పుడు నా కోర్స్ని స్టార్ట్ చేస్తున్నాను. సో ఎలా ఉందో ఏంటో మీకు రాబోయే అప్కమింగ్ వీడియోస్లో అయితే కనిపిస్తుంది. సో మీకు కూడా కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో వీళ్ళ లింక్స్ అన్నీ పెడతాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి. అండ్ వీళ్ళ వాట్సాప్ నెంబర్ కూడా పెడతాను. మీకు ఒరిజినల్ ప్రోడక్ట్ కావాలి అంటే హక్కి పిక్కి Adhivasi, ఇది ఒరిజినల్ అనమాట. మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో వీళ్ళ లింక్స్ ఇస్తాను and phone number, WhatsApp number కూడా ఇస్తాను. వాళ్ళకి డైరెక్ట్గా వెళ్ళి కాంటాక్ట్ చేయండి. సో నేనైతే ఇప్పుడు ఈ ప్రొడక్ట్స్ తీసుకెళ్తున్నాను, ఎలా ఉందో ఏంటో చూసేద్దాం.
Bye bye. Phone zero कर फोटो जो जानली फोटो Hakki Pikki community, Hakki Pikki community herbal Hairoil, Kasturi Adivasi herbal hair community.
Happy.
Photo. Okay sir, आप
స్టార్ట్. వదినా నుంచో వదినా నువ్వు.
సో చూడండి ఎంత Hairoil ఉందో, ఎంత వాళ్ళు బిజినెస్ ఇక్కడ చేస్తారనమాట. ఇక్కడ అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అన్ని వేసి మిక్స్ చేసి ఇది ఎన్నో అవర్స్ అది I mean అంతవరకు బాయిల్ చేసి అప్పుడు ఇక్కడ వాళ్ళు ప్యాకింగ్ అవి ఇక్కడ ఇలా చేస్తున్నారు.
సో మనం ఆన్లైన్లో ఏదైనా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే అది ఎలా చేస్తారో చూడండి ఒకసారి.
ఓకే,
ఫినిష్డ్. ఫుల్గా అలసిపోయారండి. గాడ్ ప్రభువా,
my cutie. ఫుల్గా అలసిపోయి ఆయిల్ కూడా రాసేసుకుంది, నిద్ర వచ్చేసింది ఇప్పుడు అందరికి. Mysore ప్యాలెస్ ఈరోజు వెళ్దాం అనుకున్నాము, కానీ ఈరోజు అవ్వదు. ఇంటికి రూమ్కి వెళ్ళిపోయి ఫస్ట్ రెస్ట్ తీసుకోవాలి. పద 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 తిందాం నెక్స్ట్.
సో చూసారు కదా మా అవతారాలు అన్నీ ఎలా తయారయ్యాయో. చాలా టైర్డ్ అయిపోయాము అండ్ చాలా జర్నీ కూడా. అండ్ ఈ రెస్టారెంట్ Mysore లోనే ఫేమస్ రెస్టారెంట్ అని చెప్పాలి. మేము ఫుడ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఇక్కడ మ్యాంగోస్, పైనాపిల్ ఊరబెట్టి అమ్ముతున్నారనమాట. చాలా చాలా నచ్చింది, బెస్ట్ ఫుడ్ అనమాట ఇక్కడ. మన ఎంత ఏమో చాలా నచ్చింది ఫుడ్ అయితే. మేమందరం బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నాము.
ఫుడ్ అన్నీ కూడా బాగున్నాయి. అండ్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. చాలా ఫన్నీ ఫన్నీగా అయిపోయింది. సో ఇంకా ఫైనల్గా తినేసి మేమైతే రూమ్కి రీచ్ అయిపోయాము, మంచి ఫుడ్ తినేసి. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.